డివిఎస్ గారు, నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందన్న షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నేను నోరు విప్పితే అనే ఒక డైలాగుకి ఒక్కరు కూడా కౌంటర్ రాలేదండి వైసీపీ నుంచి. నేను చూస్తున్నాను పర్సనల్ విషయాల గురించి పిండాప్ సైలెంట్ మొత్తం.
పర్సనల్ విషయాలు అంటే షర్మిల నోరు విప్పితే బయటకు వచ్చే జగన్ పర్సనల్ విషయాలేంటి?
ఎస్, ఇప్పుడు అదే సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ నడుస్తుంది.
బాగా స్పైసీగా ఉంది ఆ సబ్జెక్ట్.
అవునవును, రియల్లీ రియల్లీ
ఏది ఇప్పుడు అమ్మ నోరు విప్పు ఏంటి ఆ పర్సనల్ విషయాలేవో బయట పెట్టు అని ఇవాళ నువ్వు కాదు నేను కాదు మనం కాదు అడుగుతుంది, మొత్తం రాష్ట్రం అంతా అడుగుతుంది. ఎందుకంటే బాగా జగన్మోహన్ రెడ్డి ఆ పర్సనల్ విషయాలు ఏంటి మనకు తెలుసు, ఆయనకు తెలిసిన పర్సనల్ విషయాలు ఏమున్నాయి జనంలో మీడియాలో వచ్చినాయి.
సంస్కారం ఉంది కాబట్టి మాట్లాడలేకపోతుంది. అవును
ఏదో క్వశ్చన్ పేపర్లో దొంగతనం కేసు ఏదో అంటారు, ఏది అప్పుడు ఏదో శివశివాని స్కూల్లో తెలుగుదేశం పార్టీ ఆరోపణలు మీడియాలో మనం చూసాం.
అవును చూసాం.
ఆయన పదో తరగతిగా ఉన్నప్పుడే ఏదో క్వశ్చన్ పేపర్ ఎత్తుకుపోయారు, ఆ కేసులో ఏదో మారుతి కారు ఏదో పట్టుబడింది, పంజాగుట్ట స్టేషన్లో కూడా ఏదో కేసు ఉందని అంటారు.
అవును అవును
పర్సనల్ విషయాలంటే మనకేం తెలుసా, ఏదో పోలీసు వాడిని ఒకడిని కొట్టాడు, ఏది పులివెందుల పోలీస్ స్టేషన్లో అప్పుడు ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ని ఏదో చిన్నప్పుడు పోయి కొట్టాడు.
అవును కొట్టాడు. అవును,
అతను ఎవరో అతను అతను ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు, ఈ మధ్య కనపట్టలేదు, పులివెందుల కృష్ణ ఏదో మంగళ కృష్ణ ఏదో అంటారు, దంతులూరి కృష్ణ.
ఓకే ఓకే
అతని విషయంలో అతను ఏదో పట్టుకెళ్లారు పోలీసులు అని చెప్పి కొట్టాడు అనమాట. అదే హరగోపాల్ కూడా చెప్పాడు, ప్రొఫెసర్ హరగోపాల్ ఏమని, అదే అసలు జగన్మోహన్ రెడ్డి అక్కడ పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి అప్పట్లోనే ఎంత ఉంటాయి వయసు, పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటాయా, అప్పుడే పోయి ఆ ఇన్స్పెక్టర్ని ఏదో కొట్టాడని ఎవరు నువ్వు నేను చెప్పేది కాదు, ప్రొఫెసర్ హరగోపాల్ చెప్పాడు.
అంటే పువ్వు పుట్టంగానే పరిమళిస్తుంది.
ఆయన ఎవరు? ఆయన మామూలు హక్కుల పోరాటంలో ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా.
ఎస్ అవును
ఇవాళ షర్మిల అన్న మాట ప్రజల్లో ఆసక్తి, తొందరగా బయటపెట్టు, జగన్ పర్సనల్ విషయాలు ఏంటో అడుగుతుంది.
రియల్లీ అడుగుతున్నారు, ఆర్గనైజ్డ్ చేస్తారు.
ఏదైనా ఆర్గనైజ్డ్గా చేస్తాడు, ఏది అటు అవినీతి అయినా ఆర్గనైజ్డ్గా చేస్తాడు, అది ఆర్గనైజ్డ్ కరప్షన్.
ఓకే ఓకే
ఏది ఆ లక్ష కోట్లు, ఆ సిబిఐ పన్నెండు కేసులు, ఈడీ తొమ్మిది కేసులు, ఎలా ఆర్గనైజ్డ్గా తండ్రి ముఖ్యమంత్రిగా ఉంటూ భూములు ఇప్పించాడు, లేకపోతే నీళ్లు ఇప్పించాడు, గనులు ఇప్పించాడు, పెట్టుబడులు తన కంపెనీలోకి, సాక్షిలోకి, Jagathi publications, Indira television, Bharathi cements, ఇవన్నీ ఎలా వచ్చాయంటే ఆర్గనైజ్డ్ కరప్షన్తో వచ్చిన సంపద.
అవును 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 ఎస్ అవును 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 ఎస్
ఇప్పుడు ఇదేంటి ఆర్గనైజ్డ్ క్రైమ్, ఈ రైస్ రేషన్ మాఫియా.
అవును
గ్రామం నుంచి పేదోడికి ఇచ్చిన బియ్యం ఎత్తుకుపోవాలంటే అది ఒకటి వల్ల అవుతా?
అవును
నీకు నియోజకవర్గంలో, మండలంలో, జిల్లాలో, స్టేట్ మొత్తం వీళ్ళు ఏ విధంగా ఆర్గనైజ్డ్గా క్రైమ్ చేశారో నీకు ఆ రైస్ రేషన్ మాఫియాయే నీకు ఉదాహరణ.
అవును అవును అవును
ఇప్పుడు ఇది కూడా అదే, ఏది ల్యాండ్ మాఫియా.
అవును
ఇప్పుడు ఈ పోర్టులు కబ్జా అనేది ల్యాండ్ మాఫియాయే అన్నమాట.
అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ దీనిపైన ఇవాళ ఉక్కుపాదం మోపాలి, దీన్ని ధ్వంసం చేయాలి.
అవును అవును ఎస్
అంటే తను నేరస్తుడై ఉండి వ్యవస్థ మొత్తాన్ని నేరస్తులుగా మార్చిన విధానం అటు ఐపీఎస్లను జడగొట్టాడు.
మార్చారు. అదే.
ఏం జరిగింది ఇవాళ? ముగ్గురు ఐపీఎస్లు కేవలం కాదంబరి జత్వాని కేసులో సస్పెండ్.
ఎస్.
ఇవాళ ఇంకొక ఐపీఎస్ నిన్న సస్పెండ్.
అవును.
ఎవరు? సంజయ్.
సంజయ్.
అదేదో అవినీతి కేసుల్లో అతను సంజయ్. అంటే నలుగురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు. అసలు ఒక ఐఏఎస్ ఆల్రెడీ జంప్. ఎవరు? ఆయన ఏదో రీల్స్ చేసుకుంటున్నాడు. రిజల్ట్ వచ్చిన మరుసటి రోజే ప్రవీణ్ ప్రకాష్ ఏం చేశాడు?
ఓకే. అవును.
వాళ్ళు లేడు, ఆయన వాలంటరీగా రిటైర్మెంట్ తీసుకున్నానని వెళ్ళిపోయి ఎక్కడో రీల్ చేసుకుంటున్నాడు అతను.
ఓకే.
ఇద్దరు ఆర్డీఓలు సస్పెన్షన్. అదే ఇందాక మనం చెప్పుకున్న మదనపల్లి ఫైళ్ళు కాలబెట్టిన కేసులో.
ఫైల్. అవును.
అంటే ఎలా ఇతను అన్ని శాఖల్లో ఈ నేరస్తులను చొప్పించి మొత్తం వ్యవస్థనే నేరమయం చేశాడంటే వీటిపైన ఇవాళ అందుకే అంటోంది సత్యమూర్తి గారు, సిబ్బంది జాలరు అటు సిబిఐలో లేదా సిఐడిలో లేకపోతే ఏసీబీలో ఏసీబీలో వీటన్నిటిలో సిబ్బంది పెంచుకోవాలంటే ఇవాళ షర్మిల పంజరం తీసుకొచ్చిందంట.
అవును. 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 ఎస్. అవును. సిబ్బందే కదండి, జైలు కూడా సరిపోవండి. అవును. అవును. లేదు. ఓకే.
షర్మిల ఇవాళ పంజరం తీసుకుని ఆ ఏసీబీ కార్యాలయంకి వెళ్ళిందంట.
ఓకే.
ఏమని? ఏసీబీ పంజరంలో చిలకలా మారిందనో ఆ ఉద్దేశం ఏదో పంజరం తీసుకెళ్తే జనానికి ఏం గుర్తొచ్చింది, ఈ పంజరంలో పెట్టండి తాడేపల్లి చిలకనని చెప్పి తీసుకొచ్చింది అనుకుంటున్నారు. ఏది తాడేపల్లి చిలకను పెట్టడానికి తెచ్చిన పంజరమా అని అనుకున్నారు వాళ్ళంతా కూడా, ఏసీబీ అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్.
అదేలేండి. అవును. అవును.
బహుశా ఆమె ఉద్దేశం కూడా అదే అయ్యి ఉంటుంది.
ఏది ఇప్పుడు ఇప్పుడు ఆ షర్మిల తెచ్చిన పంజరంలో ఈ తాడేపల్లి చిలక ఎప్పుడు?
అవును.